ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు రైల్వే కోడూరు నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా రాజంపేట సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ పండుగోలమణి హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లె మండలం మంగళంపల్లి గ్రామ పంచాయతీ గిరిజన కాలనీలో నివసిస్తున్న నగిరిపాటి వెంకయ్య, మల్లికా సుబ్బమ్మ గార్లకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పటి రెవెన్యూ అధికారులు వారిని నిరుపేదలుగా గుర్తించి ఒక్కొక్క కుటుంబానికి ఒక ఎకరా యాభై రెండు సెంట్లు లెక్కన మూడు ఎకరాల నాలుగు సెంట్ల ప్రభుత్వ బంజారా భూమిని వారికి పట్టా పాసుబుక్కులు వన్ బి అండంగల్ ఆన్లైన్ చేసి ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ భూముల్లో గిరిజనులు కూలి పనులు చేసుకుంటూ లక్షల రూపాయలు అప్పులు చేసుకుని చెట్లను రాళ్లను తొలగించి వర్షాకాలం పంటలు పండించుకుంటూ ప్రభుత్వం ద్వారా బోరు మోటారు, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ బిగించుకొని పంటలు పండించుకొని జీవనాధారంగా బ్రతుకుతున్న తరుణంలో అదే గ్రామ పంచాయతీకి చెందిన ఓసీలు ఆ భూమిని దౌర్జన్యంగా ఆక్రమించి గతంలో ఉన్న రెవెన్యూ అధికారులకు ముడుపులిచ్చి ఆన్లైన్లో వారి పేర్లు ఎక్కించుకొని గిరిజనులను ఆ భూములకి అడుగు పెడితే చంపేస్తామని బెదిరిస్తున్నారని, తక్షణమే గిరిజనులకిచ్చిన భూములపై సమగ్ర సర్వే చేసి గిరిజనులకు న్యాయం చేయవలసిందిగా తమరికి విజ్ఞప్తి చేయుచున్నామని ఆయన అన్నారు. లేని యెడల స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట సామూహిక నిరాహార దీక్ష చేపడతామని ఆయన తెలియజేశారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు రాజంపేట నియోజకవర్గ అధ్యక్షులు కోడూరు రవికుమార్, రైల్వే కోడూరు నియోజకవర్గ సభ్యులు రేవూరి కృష్ణయ్య, సామ గంగయ్య, తిప్పన ప్రసాద్, పెనగలూరు మండలం నాయకులు గుడిసె జయరాం, రమణయ్య, మంగళంపల్లి గిరిజనులు తదితరులు పాల్గొన్నారు.
మూడున్నర ఎకరా.
ఒక నిమిషం, ఒక నిమిషం. నైన్టీన్ నైంటీ సిక్స్లో ఇది అసైన్మెంట్ ఇచ్చారు కదా, ఆన్లైన్లో ఎవరు ఉంది?
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఉన్నారు మేడం, ఓసీ. ఫస్ట్ వీళ్ళే ఉన్నారు మేడం. ఎస్టీ ఏం పేరు మేడం?
పేరు చెప్పండి. మధు మధు
కాకల సర్వాణి.
కాకర్ల మధు.
కాకల సర్వాణి.
ఓసి.
ఓసీ నాయుడు మేడం, నాయుడు.
ఓకే, సరే. అండ్ పొజెషన్లో ఎవరు ఉంది? ఎంజాయ్మెంట్.
ఇప్పుడు వాళ్ళు ఉన్నారు మేడం. దౌర్జన్యంగా వాళ్ళు గలాట్లు పడి కొట్టుకొని కేసులు పెట్టుకొని కోర్టుకు కూడా.